మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసింది వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ తెచ్చింది నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుంచి వాటిని అధికారయుతంగా అమల్లోకి కూడా తెచ్చింది ఈ మొత్తం కాలంలో లేబర్ కోడ్స్ చాలా దుర్మార్గమైనవి అని కార్మిక చట్టాలను రద్దు చేయటం చాలా ప్రమాదకరమని దేశంలో కార్మిక సంఘాల నాయకులు అందరూ ఆందోళన చెందుతూ వచ్చారు బహిరంగంగా చర్చ చేశారు అనేక సందర్భాల్లో పత్రికా ప్రతినిధులకు చెప్పారు సెమినార్లు పెట్టారు కరపత్రాలు బుక్లెట్స్ రూపంలో కార్మికులకు చెప్పే ప్రయత్నం చేశారు గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ చర్చ సాగింది ఇంత చర్చ జరుగుతున్నప్పుడు ఎప్పుడూ కూడా కార్మిక సంఘాల నాయకుల అభిప్రాయాలు టీవీలలో కానీ యూట్యూబ్ ఛానళ్ళలో కానీ ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు కానీ ఆశ్చర్యకరం నవంబర్ ఇరవై ఒకటో తేదీన లేబర్ కోడ్స్ అమల్లోకి ఇట్లా వచ్చినాయో లేదో రోజంతా టీవీ ఛానళ్ళలో అదే నడిచింది సరే పత్రికల్లో ఒక రోజు వచ్చింది లేబర్ కోడ్స్ చాలా గొప్పయని కార్మికులకు చాలా మేలు జరుగుతుందని మోడీ ఏం చెప్తే అది సహజంగా వచ్చింది కానీ ఆశ్చర్యకరంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా భుజం మీద ఎత్తుకున్నాయి ఈ లేబర్ కోడ్స్తో అద్భుతాలు జరగబోతున్నాయని చాలా గొప్ప గొప్ప మార్పులు రాబోతున్నాయని కార్మికులకి ఎంతో మేలు చేసేటువంటి లేబర్ కోడ్స్ అని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అదే పనిగా ప్రత్యేకంగా కొన్ని వీడియోలు చేసి ప్రసారం చేయటం మొదలుపెట్టారు ఇంత ప్రత్యేకంగా ఎందుకు ఊదరగొట్టినట్టు అందులో యూట్యూబ్ ఛానల్స్ ఎందుకు భుజానెత్తుకున్నట్టు బహుశా కేంద్ర ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిందా లేకపోతే బీజేపీను ఆర్ఎస్ఎస్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తే ఛానళ్ళు వాటిని ప్రసారం చేయటం పత్రికలు ప్రచురించడం సహజం కానీ ఈ ఛానళ్ళు యూట్యూబ్ ఛానళ్ళు ఇవి అడ్వర్టైజ్మెంట్లు అయితే అది అడ్వర్టైజ్మెంట్ అని స్పష్టంగా చెప్పాలి ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ అని చెప్పలేదు చెప్పకపోగా ఇవి అరచేతిలో స్వర్గం చూపించే ప్రయత్నం చేశారు ఎందుకు చేసినట్టు ఏం చూసి చేసినట్టు వీళ్ళు లేబర్ కోడ్స్ అంతగా క్షుణ్ణంగా అధ్యయనం చేసి మాట్లాడుతున్నారా కార్మిక చట్టాలను వీళ్ళంతా అంతగా అధ్యయనం చేశారా జాగ్రత్తగా చూస్తే వీళ్ళెవరు కార్మిక చట్టాలు అధ్యయనం చేసిన బాపత్ కాదు లేబర్ కోడ్స్ మొహం చూసిన బాపత్ కాదు మరి ఎందుకు ఇట్లా ఊదరగొడుతున్నారు అధికారులు రాసిచ్చింది పైనుంచి మోడీ ప్రకటించింది తీసుకొని దానికి నైషీలు చెక్కి అందంగా తయారు చేసి మేకప్ చేసి జనాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేశారు అడ్వర్టైజ్మెంట్స్ అయితే అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో చెప్తే ఎవరు తప్పు పడరు పట్టరు కానీ ఇది అడ్వర్టైజ్మెంట్స్ కాకుండా తామే గమనించిన అంశాలుగా నిజంగానే అందులో అంత గొప్ప అంశం ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేశారే ఇది కోట్లాది మంది కార్మికులను మోసం చేయటం తప్ప మరొకటి కాదు పెట్టుబడిదారులకు కాంట్రాక్టర్లకు ఊడిగం చేయడం తప్ప మరొకటి కాదు ఇప్పుడున్నటువంటి పాలకులకు సలాము కొట్టడం వారి మెప్పు పొందడం కోసం పడేటువంటి తాపత్రయం తప్ప మరొకటి అనిపించుకోరు ఏమంటున్నారు వీళ్ళు కొన్ని ఉదాహరణలు చెప్తున్నారు ఒక్క సంవత్సరం పనిచేసిన గ్రాడ్యుయటీ వస్తుంది అని చెప్తున్నారు ఇప్పటిదాకా కనీసం ఐదు సంవత్సరాల సర్వీస్ ఉండాలి గ్రాడ్యుయటీ ఇవ్వాలంటే ఇప్పుడు ఈ కోర్స్తో వన్ ఇయర్ సర్వీస్ ఉన్న గ్రాడ్యుయటీ వచ్చేస్తుంది చూడండి మోడీ ఇచ్చినటువంటి బహుమానం అంటున్నారు ఎనిమిది గంటల పని ఖచ్చితంగా అమలు జరపాలి లేకపోతే కుదరదు అంటున్నారు ఇప్పుడు ఈ కోర్స్ ద్వారా ఎనిమిది గంటల పని పక్కా అమల్లోకి వస్తుందట ఇది కూడా నమ్మమని చెప్పేసి చెప్తున్నారు ఎనిమిది గంటలు దాటితే ఖచ్చితంగా ఓటీ ఇవ్వాలన్నట డబుల్ వేజ్ ఇవ్వాలనట కోర్సు ఆ రూపంలో కార్మికులకు న్యాయం చేస్తున్నాయని చెప్పేసి చెప్పారు ఎనిమిది గంటల పని దినం అంతకుముందు చట్టాల్లో లేదా ఇప్పుడే కొత్తగా ఆ కోర్సులో ఎనిమిది గంటలు దాటితే ఓటీ ఇవ్వాలని అది డబల్ వేజ్ ఇవ్వాలని అంతకుముందు చట్టాల్లో లేదా ఇప్పుడు కోడ్స్లో అది కొత్తగా వచ్చి కోడే కూస్తున్నారా ఈ విషయం వాళ్ళు ఎవరు చెప్పలేదు తెలిసి ఉంటే కదా చెప్పడానికి వాళ్ళు కార్మిక చట్టాలు వాళ్ళు కాదు లేబర్ కోడ్స్ వాళ్ళు కాదు వాళ్ళు రాసి పంపించింది దాన్ని అందచందాలుగా రూపొందించి సాధారణ కార్మికుల్ని ప్రజల్ని నమ్మించేందుకు అవసరమైన పద్ధతుల్లో దానికి మేకప్ చేసి ప్రజల ముందు పెట్టే పని మాత్రం చేశారు ఎందుకంటే ఢిల్లీ నాయకుల మెప్పు పొందడానిక లేకపోతే కొంతమంది రాజకీయ నాయకుల మెప్పు పొందడానిక మొత్తానికి చేశారు ఇది సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం అంతేకాదు ఇక్కడి నుంచి అపాయింట్మెంట్ లెటర్స్ పక్కా ఇస్తారట ఇవ్వకపోతే ఏం చేస్తారో మాత్రం అక్కడ చెప్పలే అపాయింట్మెంట్లో ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కోర్సులో అట్లుంది అంటున్నారు ఇవ్వకపోతే ఏ ఏం చేస్తారు అది కదా ప్రశ్న ఇవ్వకపోతే ఏం చేస్తారు దాన్ని గురించిన ప్రస్తావన మాత్రం వీళ్ళు ఎక్కడ చేయరు అంతేకాదు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా స్విగ్గీ జొమాటో పేరుతో లేకపోతే ఓలా ఉబెరు పోర్టరు ఇట్లాంటి రకరకాల యాప్స్ ద్వారా మనం ప్లాట్ఫామ్స్ ద్వారా మనం కొన్ని ప్రయోజనాలు పొందుతున్నాం ఆన్లైన్ బుకింగ్ చేసి మనం సరుకులు తెప్పించుకుంటున్నాం మన దగ్గరికే సేవలు అందుతున్నాయి కానీ వీళ్ళని ఎవరు కార్మికులుగా కూడా గుర్తించే నాథుడు ఇప్పుడు ఈ కోడ్స్ ద్వారా వాళ్లకు కూడా ఖచ్చితంగా ఈఎస్ఐ ఇయ్యాల్సిందేనట పిఎఫ్ ఇవ్వాల్సిందేనట ఇవ్వకపోతే నడవదట మోడీ ఇంత గొప్ప పని చేసిండు సుమా అని చెప్పి చెప్తున్నారు వాళ్లకు కూడా ఈఎస్ఐ ఇవ్వాల్సిందేనని పిఎఫ్ ఇవ్వాల్సిందేనని ఈ లేబర్ కోర్ట్స్లో ఎక్కడ రాసిందో మరి అది మాత్రం చెప్పలేదు చదివితే కదా అది ఎక్కడ రాసిందో మాత్రం చెప్పలేదు కానీ వాళ్ళకు కూడా ఈఎస్ఐ ఇవ్వాల్సిందేనట పిఎఫ్ ఇవ్వాల్సిందేనట ఇప్పుడు ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద ఆధారపడి బతికే వాళ్ళందరూ ఈ యూట్యూబ్ ఛానల్స్ చూసి నమ్మి మోసపోవాలన్నమాట ఎందుకు చేస్తున్నారు ఎటు తీసుకుపోవడం కోసం చేస్తున్నారు ఏం ఆశించి పనులు చేస్తున్నారు అట్లనే జీతంలో బేసిక్ పెరిగిపోతాట బేసిక్ ఖచ్చితంగా పెరగాల్సిందే అనట బేసిక్ పెరగడంతో చాలా లాభాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు ఇదంతా ఒక భాగం మోడీ ప్రభుత్వం అంట నేషనల్ యూనివర్సల్ మినిమం వేజ్ పాలసీ తెచ్చిందంట యూనివర్సల్ మినిమం వేజ్ నిర్ణయిస్తుందట దానివల్ల దేశవ్యాప్తంగా అందరికీ కనీస వేతనాలు అందుతాయట అది ఎంత గొప్పదంటే ఇక రాష్ట్రాలు నిర్ణయించే కనీస వేతనాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేషనల్ యూనివర్సల్ మినిమం వేజ్ కంటే ఒక పైసా తక్కువ ఉండడానికి వీళ్ళేదట ఎంత గొప్ప విషయం కొండంద వీ పట్టుకున్నారు వీళ్ళు ఈ యూనివర్సల్ మినిమం వేజ్ గతంలో ఎప్పుడు లేదా ఇప్పుడు కోర్సులో కొత్తగా వచ్చిందా అసలు క్షేత్రస్థాయికి సంబంధించి ఫ్లా ఫ్లోర్ లెవెల్ మినిమం వేజీ యూనివర్సల్ మినిమం వేజీ అనేది కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి అమల్లోకి పెట్టిందో కూడా వీళ్ళకి తెలిసినట్టు లేదు అదేదో ఇప్పటిదాకా లేనట్టు ఇప్పుడే కొత్తగా కోర్సులో వచ్చినట్టు ఇప్పుడు ఆ యూనివర్సల్ మినిమం వేజ్ కంటే రాష్ట్రాలు నిర్ణయించే కనీస వేతనం ఒక రూపాయి కూడా తగ్గడానికి వీళ్ళేదో జాగ్రత్త అంటున్నారు అది కోర్సులోనే కొత్తగా వచ్చిందా అంతకుముందు లేదా ఈ మాత్రం తెలుసుకొని మాట్లాడాలనే సోయి కూడా లేకుండా అడ్డదిడ్డంగా అడ్డగోలుగా మాట్లాడుతున్నారు ప్రభువును మించిన ప్రభుభక్తి ప్రదర్శిస్తున్నారు ఆ ప్రభుభక్తి ప్రదర్శించేటువంటి ప్రయత్నంలో కనీస స్పృహ కూడా కోల్పోతున్నారు కార్మిక వర్గాన్ని పక్కదార్లు పట్టించేటువంటి ప్రయత్నం ఇది కార్మిక వర్గానికి ద్రోహం తప్ప మరి కాదు మరి ఇవన్నీ నిజాలు కాకపోతే ఏమి నిజాలు చూద్దాం నెక్స్ట్ వీడియోలో మనం వాస్తవాలు ఏంటో తెలుసుకుందాం